మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హరే కృష్ణ. ఆత్మబంధువులకు బి ట్వెల్వ్ లోపం గురించి ఈరోజు చర్చిద్దాం. చాలామంది పిల్లలకు కానీ యువతులకు, యువకులకు, ముఖ్యంగా నడిఈడు ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి వాళ్ళకు, ముఖ్యంగా స్త్రీలకు, ఇంకా చెప్పాలంటే ముఖ్యంగా మాంసాహారులకు కూడా ఈరోజు ఈ మధ్యలో బాగా విటమిన్ డి బి ట్వెల్వ్ తగ్గిపోతుంది. యాక్చువల్గా మనం అనుకునేది ఇదివరకు బి ట్వెల్వ్ తగ్గంగానే మాంసం తినండి, మాంసం తినండి, ఎగ్స్ తినండి అని చెప్పేవాళ్ళు డాక్టర్స్. చాలామంది మాంసం అలవాటు లేకున్నా కూడా కొంతమంది శాకాహారులు కూడా అయిష్టంగా డాక్టర్ చెప్పినాడు కాబట్టి ఎగ్స్ తినడము, మాంసం తినడము అలవాటు చేసుకున్నారు. కానీ క్రమంగా మనకు ఈ మధ్యలో నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలామంది మాంసాహారులకు కూడా బి ట్వెల్వ్ లోపం చూస్తున్నాం. కొంతమంది అయితే రోజు మాంసం తినే వాళ్ళని చూశానండి, వాళ్ళకు కూడా బి ట్వెల్వ్ తక్కువ ఉంది యాక్చువల్గా. సో బి ట్వెల్వ్కు మాంసాహారానికి సంబంధం లేదని అర్థమైపోయింది. యాక్చువల్ విషయం నిజమేంటో తెలుసుకుందాం. యాక్చువల్గా బి ట్వెల్వ్ అనేది ఆహార పదార్థాలలో ఉండేటువంటి ముడి సరుకు నుంచి మాత్రమే తయారవుతుంది. ఆహార పదార్థాలలో బి ట్వెల్వ్ వేరే రూపంలో ఉంటుందండి. యాక్చువల్గా మూ అంటే ముడి సరుకు అంటాం చూడండి, అట్లా మనం తీసుకునేటువంటి ఆహారాలలో ఇటు మాంసం కావచ్చు, గుడ్లు కావచ్చు, పాలు ముఖ్యంగా, తర్వాత పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మీగడ, ఇటు ఇటు వచ్చేసరికి చాలా రకాలైనటువంటి కలర్డ్ ఫుడ్స్లో అంటే బీట్రూట్ కావచ్చు, ఎర్ర అంటే ఎర్రగడ్డలు అంటాం చూడండి. ఎర్రగడ్డలు అంటే క్యారెట్లలో ఒక రకమైనటువంటి ముల్లంగి, ఎరుపు ముల్లంగి అంటాం. ఎర్రనైనటువంటి కూరలు అంటే ఎర్ర చుక్క కూర, గోంగూర, గోంగూర యొక్క పువ్వులు, ఇంకా చెప్పాలంటే ద్రాక్ష పండ్లు, ఇవి ఇట్లా చాలా కలర్డ్ ఫుడ్ ఏదైతే కలర్ బాగా కలర్ ఉంటుందో దాంట్లో సైనో కోబాల్ అమైన్ అని చెప్పి ఒక మూల ద్రవ్యం ఉంటుంది అనమాట. వీటిని సైనో కోబాల్ అమైన్. సో ఇవన్నీ ఎంత తిన్నా కూడా బి ట్వెల్వ్ తయారు కదండి. యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే బి ట్వెల్వ్ ఎక్కువగా తయారయ్యేది మలము తయారయ్యేటువంటి ప్లేస్లో. అంటే మలము ఎక్కడ తయారవుతుంది? పక్వాశయం అంటారు, అంటే డియోడినం అంటే పెద్ద పేగు. పెద్ద పేగులో మేజర్గా ఈ యొక్క బి ట్వెల్వ్ తయారవుతుంది. కానీ బ్యాడ్లక్ ఏంటంటే పెద్ద పేగులో బి ట్వెల్వ్ అబ్జర్వ్ కాదు. ఇది మనకు మెయిన్ మన ప్రధానమైన సమస్య. అంటే మనం మాంసం తిన్నా కూడా, అంటే ఈవెన్ దో సైనోకోబాల్మైన్, మీరు చాలామంది బి ట్వెల్వ్ టాబ్లెట్స్ తీసుకుంటారు కదా, అది బి ట్వెల్వ్ టాబ్లెట్ తీసుకున్నా కూడా బాడీ బి ట్వెల్వ్గా మారాలన్నమాట, మారదు. ఎందుకంటే బి ట్వెల్వ్ తయారు చేసేయడానికి ఒక జీవులు ఉంటాయి. అంటే బి ట్వెల్వ్ను తయారు చేసే మైక్రోబ్స్ మన పొట్టలో కనుక లేకపోతే బి ట్వెల్వ్ తయారు కాదు, మీరు ఏం తిన్నా కూడా అందదన్నమాట. సో ఇక్కడ బి ట్వెల్వ్ను మనం రీప్లేస్ చేసేటువంటి ఏం మార్గం లేదు. సో మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఆ మైక్రోబ్స్ను మనము పొట్టలోకి మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేయాలి. అయితే బి ట్వెల్వ్ తయారు కావడంలో చాలా తక్కువ పర్సంటేజ్ జీర్ణాశయంలో జరుగుతుంది. కానీ అక్కడ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క యాసిడ్ అంటే హెచ్సిఎల్ అంటే ఆమ్లం తయారవుతుంది మన పొట్టలో. అది బి ట్వెల్వ్ను తయారు చేసేటువంటి బ్యాక్టీరియాను చంపేస్తుంది. కాబట్టి తక్కువ మొత్తంలో ఆ బ్యాక్టీరియా బతుకుతుంది. చిన్న పేగులో కొంచెం ఉంటుంది, పెద్ద పేగులో చాలా ఎక్కువ ఉంటుంది. కానీ లాభం ఏంటి? సో మనం ఇప్పుడు ప్లాన్ ఏంటంటే మనము ఆ బి ట్వెల్వ్ బ్యాక్టీరియాను ఎవ్రీడే రీప్లేస్ చేసుకోవాలి. ఇది ఇంపార్టెంట్. యాక్చువల్గా మనం రీప్లేస్ చేసుకోవాలంటే పెరుగు లేదా మజ్జిగ అండి. సో మన ఆంధ్రదేశంలో తెలుగు పీపుల్ ఎక్కువగా మజ్జిగ లేకుండా బతకలేరు. చూడొచ్చు, మీరు అబ్జర్వ్ చేయండి. ఖచ్చితంగా ఎప్పుడైనా మజ్జిగ లేకుండా అది ఎంత పెద్ద భోజనాన్ని కూడా క్లోజ్ చేయరు. సో ఇది చాలా శ్రేష్టమైనటువంటి మంచి అలవాటు అనమాట. మెయిన్ పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మజ్జిగ, వీటిలో ఈ మైక్రోబ్స్ ఉంటాయి. ఈ మైక్రో మైక్రోబ్స్తో పాటు మనము లైవ్ మైక్రోబ్స్ను తీసుకోవడానికి ఫెర్మెంటెడ్ ఫుడ్ బెస్ట్ ఏంటంటే చద్ది అన్నం అంటారు చూసారా, రాత్రిపూట వంట వండిన అన్నం కావచ్చు, లేకుంటే గట్క, అంబలి, గంజి, జావా రాత్రిపూట తయారు చేసుకొని ఉదయం వరకు ఒక గిన్నెలో వేసుకొని మూత పెట్టకుండా ఒక తడిగుడ్డ కప్పి దాన్ని ఫెర్మెంట్ చేయాలి. ఫెర్మెంట్ చేసిన దాన్ని మళ్ళీ వేడి చేయకుండా తీసుకోవాలి. అప్పుడు ఈ యొక్క లైవ్ బీ ట్వెల్వ్ను ఫిక్సేషన్ చేసే బ్యాక్టీరియా మనకు రీప్లేస్ అవుతుంది. మీరు కొంచెం ఒక నలభై యాభై సంవత్సరాల కిందట కలి అని ఒక విధానం ఉండే తెలంగాణలో, దాన్ని లక్ష్మీ చారు అని చెప్పి ఆంధ్రదేశంలో అంటారు. అంటే ఆంధ్రప్రదేశ్, అటు రాయలసీమ, తూర్పుగోదావరి జిల్లాలు వాళ్ళేమో లక్ష్మీ చారు అంటారు. తెలంగాణలో కలికుండ అంటారు. ఈ కలిలో ఈ యొక్క బ్యాక్టీరియా లైవ్ మైక్రోబ్స్ ఉంటాయన్నమాట. ఈ మైక్రోబ్స్ తోటి ఆహారాన్ని వంట వండేవాళ్ళం. సో ఇప్పుడు ఆ లక్ష్మీ చారు పోయింది మరియు కలికుండ పోయింది కాబట్టి మనకు ఉన్న ఏకైక సోర్సు చద్ది అన్నం మాత్రమే. చద్ది అన్నం అంటే ఏదైనా అన్నాన్ని కానీ, జొన్న అన్నాన్ని కానీ, లేకపోతే ఏదైనా రాగి పిండి కానీ, ఏదైనా ఒక పిండిని కానీ, రవ్వను కానీ నైటే ఉడకబెట్టుకొని చల్లార్చి దాంట్లో దాంట్లో తడిగుడ్డకు పెట్టండి. మార్నింగ్ మీకు ఫెర్మెంట్ అవుతుంది. ఇది ఒక పద్ధతి. రెండోది, మీరు ఇంకా ఫాస్ట్గా ఫెర్మెంట్ చేయాలనుకుంటే దాంట్లో పాలు పోసి ఏది వండిన అన్నంలో గోరువెచ్చని స్థితిలో ఉన్నప్పుడు, అంటే కుండలో ఉన్నటువంటి అన్ని పదార్థాలు అంటే వండింది మరియు పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక చెంచాడు తోడేయండి. తోడేసిన తర్వాత మార్నింగ్ అది ఫిక్స్ అయిపోతుంది, అంటే పెరుగ్గా. దాంట్లో top most top most high level high concentrated, ఇంకా చెప్పాలంటే హై డెన్సిటీ ఉన్నటువంటి మైక్రోబ్స్, బీ ట్వెల్వ్ ఒక్కటే కాదు చాలా చాలా రకాల ఫిక్సేషన్ చేసేటువంటి మైక్రోబ్స్ వస్తాయి. ఆ మైక్రోబ్ తీసుకున్నటువంటి అంటే ఉన్నటువంటి ఆహారాన్ని మనం రెగ్యులర్గా తీసుకుంటే మనకు బీ ట్వెల్వ్ను తయారు చేసేటువంటి మైక్రోబ్స్ మన పొట్టలోకి వస్తాయి రోజు రోజు. అవి మనము ఇప్పుడు యాసిడ్ దాడి చేసి వాటిని చంపే లోపల అది బీ ట్వెల్వ్ను తయారు చేస్తుంది. ఇంతకు తప్ప మీరు రోజు మాంసం తిన్నా, రోజు ఎగ్స్ తిన్నా, రోజు చేపలు తిన్నా బీ ట్వెల్వ్ తయారు కాదు. ఇది సో ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి బి ట్వెల్వ్ తయారు కావాలంటే మీరు చద్ది అన్నం తినాల్సిందే. అయితే ఇప్పుడు మనం రాత్రిపూట తయారు చేసినటువంటి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పొద్దున వేడి చేస్తాం కాబట్టి అక్కడ మైక్రోబ్స్ చనిపోతాయి. అంటే దోశలో ఇడ్లీలో మనం హండ్రెడ్ డిగ్రీస్ బాయిల్ చేస్తాం కాబట్టి అవి చనిపోతాయి. కాబట్టి ఇక్కడ చద్దన్నం వేడి చేయం కదా. అయితే ఇక్కడ ఇంకో కండిషన్ అండి, ఈ చద్దన్నాన్ని పోపు చేయకండి దయచేసి. ఒకవేళ పోపు చేయాలనుకుంటే పోపు చేసి ఆ నూనె మొత్తం చల్లారినాక చల్లారిన పోపును కలుపుకోవచ్చు, టేస్ట్కు మీ ఇష్టం. అందులో కొంచెం సాల్ట్, లేకుంటే కొంతమంది ఉల్లిగడ్డలు కూడా కలుపు, అంటే ఉల్లిగడ్డ కలుపుకొని తింటారు, కొంతమంది పచ్చిమిర్చి కూడా కలుపుకొని తింటారు. అది మీ యొక్క టేస్ట్ని బట్టి. కానీ ఇక ఇది యాక్చువల్గా. హరే కృష్ణ.